హాయ్ అండి, welcome to our channel this Praveena Singadi. అందరికీ నమస్తే అండి. ఇదైతే మా వారికి మోకాలు సర్జరీ ఉందన్నారు. సో అందుకని నేను హాస్పిటల్కి రెడీ అవుతున్నాం అనమాట. ఫైల్స్ తర్వాత దానికి కావాల్సిన బట్టలు అవన్నీ సర్దేస్తున్నాను, ఫైల్స్ కూడా చూస్తున్నాను అనమాట. సో అయితే మా పాప బర్త్డే అప్పుడు చెప్పాను కదండి, యాక్సిడెంట్ అయింది. సో అందరికీ చిన్న చిన్న గాయాలు అయ్యాయి, కానీ మా వారికి కూడా అయ్యాయి. కానీ మోకాలకి చిన్నగా అయ్యింది, కానీ అది 1 వీక్ వరకు మాకు తెలియలేదండి. డాక్టర్స్ ఏం లేదన్నారు, కానీ కాలు లావుగా వాచిపోయి కొంచెం నీరు పట్టేసి అలా అయ్యింది. సో అనేసి ఎంఆర్ఐ స్కాన్ చేయించాము. ఎంఆర్ఐ స్కాన్ చేపిస్తే వాళ్ళు మోకాలకి సర్జరీ ఖచ్చితంగా చేయాలి అన్నారు. 2 మైనర్ అన్నారు, పెద్ద సర్జరీ అన్నారు, 2 పెద్ద సర్జరీలు అన్నారు. సో అయితే దానికి దాదాపు చాలా అమౌంట్ అవుతుందన్నారు అనమాట. సో మేమైతే ఇన్సూరెన్స్ వస్తుంది కదా అని హోప్ పెట్టుకున్నాము. కానీ హాస్పిటల్కి అన్నీ రెడీ అయిన తర్వాత ఇన్సూరెన్స్ రాదని చెప్పారండి. సో తర్వాత డబ్బులు ఎలాగోలా కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకొని హాస్పిటల్కి వెళ్తే ఇలా బయలుదేరిపోయాము. సో హాస్పిటల్కి వెళ్ళేదన్నమాట అండి. సో వెళ్ళేటప్పుడు నైట్ అయిపోయింది, దాదాపు చాలా నైట్ అయిందనమాట. సర్జరీ అయితే 11 o'clock అన్నారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇలా కెనలా పెట్టేసి రెడీ చేశారు. ఆ సర్జరీ అయితే మిడ్ నైట్లో అయిపోయిందండి. ఇదైతే మా పాపతో మాట్లాడుతున్నారు ఆయన. సర్జరీ తర్వాత చాలా సఫర్ అయ్యారు మోకాలికి కదా. సో అటు సైడు ఇంకొకటి ఏంటంటే మా అమ్మ కూడా చాలా బాగాలేదండి ఆ టైంలో. సో అమ్మ ఏమో అటుపక్క అడ్మిట్ చేశారు కర్నూలు, మా వారిని అయితే ఇటు అనమాట. అది కాక అటు అమ్మని అడ్మిట్ చేసినందుకు నాకు ఎవరు సపోర్ట్ లేకుండా అయిపోయింది. మా తమ్ముళ్ళు ఎవరు, మా చిన్న తమ్ముడు వచ్చాడు కానీ సపోర్ట్ ఎవరు లేకుండ్రే, నేనే అంతా చూసుకునేదాన్ని హాస్పిటల్లో ప్రతిదీ. ఇప్పుడు కొంచెం బెటరే, పర్వాలేదండి. పిల్లలతోటి ఎవరు లేకపోయేసరికి పిల్లల్ని కూడా నేనే మేనేజ్ చేసుకుంటూ హాస్పిటల్ అంతా చూసుకున్నాను. పిల్లల్ని అయితే ఇలా పైన రూమ్ ఇచ్చారనమాట. ఆ రూమ్లో పిల్లల్ని పెట్టేసుకొని నేను మా వారి దగ్గర థియేటర్ దగ్గర ఉంటూ అటు ఇటు మేనేజ్ చేసుకున్నాను. అసలు సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే తోచట్లేదన్నమాట. నాకే కళ్ళు తిరిగి మబ్బు వచ్చేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక పక్క అమ్మ, ఒక పక్క ఏమో మా వారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనమాట. సో ఆ సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు అనిపిస్తుందండి. అటు బాధ ఇటు బాధ, ఇటు కన్ను తల్లి ఇటు భర్త అనమాట. మా వారికి అయితే సర్జరీ మిడ్ నైట్లో అయిపోయింది. తర్వాత ఇలా మా పిల్లలకైతే మార్నింగ్ ఎలా తీసుకొని మార్నింగ్ అయితే టిఫిన్ పిల్లలకి టిఫిన్ తీసుకొని వచ్చేసాడు మా తమ్ముడు, వాళ్ళకి తినిపించేస్తున్నాడు. మా తమ్ముడు రావడం వల్ల కొంచెం హెల్ప్ అయిందండి. అటుపక్క అమ్మని చూసుకోవటానికి కూడా నాకు ముగ్గురు తమ్ముళ్ళు అండి. సో వాళ్ళిద్దరు అక్కడ ఉన్నారు, మా చిన్న తమ్ముడేమో మా దగ్గర ఉన్నాడనమాట. వాళ్ళని పిల్లల్ని చూసుకుంటుంటే నేను మా వాళ్ళని చూసుకుంటూ ఉండేదాన్ని. సో సర్జరీ అయితే ఇలా అయిపోయింది. అమ్మకైతే అడ్మిట్ చేశారు, కానీ సీరియస్గా ఉంది అనేది లేదు. మామూలుగా అయితే అమ్మకు ఆస్మా అవి ఉన్నాయన్నమాట. సో నార్మల్గా వెళ్ళేసి మళ్ళీ బాగవుతుంది అనే హోప్తో ఉండేదాన్ని నేను. కానీ లాస్ట్ సిచ్యువేషను ఎలా అవుతుంది అనుకోలేదన్నమాట. నాకు కూడా ఇంకా అప్పుడు తెలియదు. సో హాస్పిటల్లో అయితే ఇలా ఉన్నాము. సర్జరీ అంతా అయిపోయింది. మా వారికి ఏమో పర్వాలేదు, చాలా కొంచెం అయినా చాలా బెటర్గానే ఉన్నారు. పెయిన్ అయితే ఉందంటున్నారు. ఇదైతే సర్జరీ మరుసటి రోజు అండి. మరుసటి రోజు అలాగే ఉన్నాము. సర్జరీ అంతా అయిపోయిన తర్వాత మేము ఫినిష్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత కూడా మాకు తెలియలేదు, మా అమ్మ బాగానే ఉంది తను అని అనుకునేదాన్ని. ఇలా సర్జరీ అయిపోయిన తర్వాత డిశ్చార్జ్ అయ్యి 3 డేస్కి ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇలా ఇంకా బయట అయితే వర్షం ఒకటి బోర్న పడుతుంది. సో ఈ మామిడి పళ్ళు చెట్టుకుంటే అవి కొంచెం నేను మామిడికాయ ఊరగాయ వేద్దాము అని ఇలా కట్ చేసి ఉప్పు కారం అంతా వేసేసి పెట్టేసుకున్నాను అనమాట. కానీ ఏంటంటే మళ్ళీ ఆ రోజే నాకు అంతా రెడీ చేసుకొని పెట్టుకున్నాక ఫోన్ చేశారనమాట. అమ్మ వాళ్ళ సైడ్ మా తమ్ముడు ఫోన్ చేసి అమ్మ ఇంకా మనకు లేదు అని చెప్పేసరికి అసలు ఆ సిచ్యువేషన్ తలుచుకుంటేనే భయం వేస్తుందండి. నా అమ్మని బదులు నన్ను తీసుకుపోయినా బాగుండు అని ఒక బాధ ఏడుపుతోటి దీనితోటి ఉన్నాను నేను. చాలా బాధ వేసింది. అసలు ఆ సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు. అది కూడా లాస్ట్ మినిట్లో మా అమ్మ నేను చూడను కూడా చూడలేదండి. లాస్ట్ మినిట్లో నేను చూడలేదు. జస్ట్ ఒక 2 మంత్స్ ముందర అయితేమో చూశాను అంతే. తర్వాత అయితే అసలు చూడలేదు మా అమ్మని. చూడడం తర్వాత ఇదే అనమాట. తను ప్రాణాలతో లేనప్పుడే చూశాను. అలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు అసలు. అమ్మ లేని లోటు ఎవరూ తీర్చలేరు. అమ్మ లేని లోటు తీర్చలేరు. అమ్మ మళ్ళీ తిరిగి రాదు అనే ఒక తలంపు చూస్తే చాలా బాధగా అనిపిస్తుంది. ఏం చేయాలో ఏంటో అస్సలు అర్థం అవ్వట్లేదు. ఇది వీడియో మీతో షేర్ చేసుకోవాలి అని అనిపించి నేను ఈ వీడియో పెడుతున్నానండి. ఈ రోజుకైతే చనిపోయి దాదాపు 1 వీక్ పైనే అయిందనమాట. ఇంకా 11 డేస్ 3 డేస్ కూడా అయిపోయింది. 11 డేస్ వస్తున్నాయి. 11 డేస్ కూడా పెడతారు కదా, దినాలు చేస్తారు కదా, ఆ డేస్ కూడా వస్తున్నాయి అనమాట. దానికోసం అంతా రెడీ చేస్తున్నారు. సో నాకెందుకు వీడియో అప్లోడ్ చేస్తే నాకు ఇది లైఫ్ లాంగ్ గుర్తుంటుంది వీడియో అని ఒక చిన్న దాంతో నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇవైతే అమ్మ జ్ఞాపకాలండి. అమ్మతోటి ఉన్నవి. అమ్మ ఇతను మా తమ్ముడు అమ్మ పిల్లల్ని దీవిస్తున్నప్పుడు ఫోటో. మా తమ్ముడు.
అమ్మ తర్వాతేనండి ఎవరైనా. అమ్మ చేసిన దానికి అమ్మకంటూ తనకంటూ నన్ను రుణం తీర్చుకోలేకపోయాను, తనకి ఏం చేసుకోలేకపోయాను అని ఒక బాధ ఒకటి మిగిలిపోయింది మనసులో. ఎందుకంటే ఇటు మా వారు ఉన్నారు కదా, మా వారి దగ్గర ఉండడమే సరిపోయింది, అటు పోవటానికే లేదు నాకు. అమ్మ జ్ఞాపకాలు చూసి బాధపడడం తప్ప ఇంకేం చేయలేకపోతున్నాను. అమ్మ మళ్ళీ తిరిగి వస్తే చాలు.
అసలు ఆ రోజు
మాకు మరుసటి రోజు తెలిసిందండి. తెలిసిన తర్వాత అసలు తట్టుకోలేకపోయాను నేను. ఆ రోజు నైటే బయలుదేరిపోయాము ఇంటికి. మిడ్ నైట్కి అంతా వచ్చేసాము. అమ్మని చూస్తూ తట్టుకోలేకపోయాను. గుండె ఆగిపోతుందేమో అన్నంత అయిపోయిందనమాట. గుండె ఆగిపోయే పరిస్థితి వచ్చేసింది. కానీ నా పిల్లలను చూసి నేను తట్టుకొని నిలబడడానికి ట్రై చేశాను. సో ఇవైతే అమ్మ జ్ఞాపకాలండి. అమ్మ చెట్లు అన్నమాట. అమ్మ వేసిండేటివి మందారం చెట్టు, ఇది లిల్లీ పూల చెట్టు. ఇలా అమ్మ జ్ఞాపకాన్ని మాత్రమే చూసుకుంటున్నాను. అమ్మ లేని లోటు ఎవరూ తీర్చలేదండి అసలు. అమ్మ దేవత, దేవతే అమ్మ అన్నమాట. అసలు ఆమె తర్వాత ఆమె స్థానం ఎవరూ తీసుకోలేరు. అసలు అమ్మ లేదు అనే దాన్ని తట్టుకోవడానికి నా మనసు అంగీకరించట్లేదండి. నాకు చెప్పడానికి కూడా మాటలు రావట్లేదు. సిచ్యువేషన్ కానీ ఇది కానీ ప్రతిదీ వచ్చిన ఊరికి వచ్చినప్పటి నుంచి ప్రతిదీ ఎటు చూసినా అమ్మే గుర్తుకొస్తుంది. ఇది అమ్మ పూజించే తులసి చెట్టు అండి. అమ్మ గాజులు, అమ్మ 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 కావాలి నాకు. ఏం చేయాలో తోచట్లేదు అసలుకి. ఈ పరిస్థితి దేవుడు ఎందుకు కల్పిస్తాడో ఏమో అర్థం అవ్వట్లేదు నాకు. ఏం చెప్పాలో ఏంటో ఏం తెలియట్లేదు నాకు. అమ్మని చివరిగా అమ్మతో మాట్లాడలేకపోయాను అసలుకి నేను. అది తలుచుకున్నా నా మనసు అంగీకరించట్లేదండి అసలు. గుండె బరువెక్కిపోతుంది. మా వారి పరిస్థితి అయితే ఇది. కాలు ఆయన కింద పెట్టకూడదు, నడవకూడదు అని చెప్పేశారు. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో అండి. పిల్లలు అయితే టిఫిన్ చేస్తున్నారు. వీళ్ళని చూసి నేను గట్టిగా నిలబడడానికి ట్రై చేస్తున్నాను. మా వారైతే నువ్వు లేకపోతే నేను లేను, నువ్వు గట్టిగా ఉండాలి అని నన్ను ఓదార్స్తున్నారు. మా పిల్లలు కూడా నన్ను ఓదార్స్తున్నారండి అమ్మ అనేసి. వాళ్ళ మాటలు విని వాళ్ళ చూసి ఓర్చుకోవడానికి ట్రై చేస్తున్నాను నేను.
మా వాళ్ళేమో ఊర్లోనే ఉండమని చెప్పాను, కానీ నువ్వు లేకపోతే నేను లేను, నన్ను ఎవరు చూసుకుంటారు అని ఆయన ఏడుస్తున్నారు. అలాగే అందరం వచ్చేసామండి. ఆ నైటే వచ్చేసాము. అన్నీ ముగిసిపోయాయి. అమ్మ మళ్ళీ తిరిగి రాదు అనే మాట తలుసుకుంటుంటే గుండె పగిలిపోతుంది. ఎందుకో నాకు ఈ వీడియో తీయాలనిపించిందండి, పెట్టాలనిపించింది, అందుకే పెడుతున్నాను. తప్పుగా ఏమనుకోకండి. నాకు నేను షేర్ చేసుకోవాలి, మీతో పంచుకోవాలి అని ఒక దాంతో మీకు షేర్ చేస్తున్నాను వీడియో.